హాయ్ అండి, welcome to our channel Pyda's kitchen. నేను మీ భవానీ. ఇవాల్టి వీడియోలో గోదారోళ్ల గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా ఒక బాండీలోకి ఆయిల్ అనేది వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మూడు స్పూన్ల మినపప్పు అలాగే పాతిక ఎండుమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పచ్చడి, ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామన్నమాట. ఏ బాండీలోకి అయితే ఇందాక మనం వేయించి పెట్టుకున్నామో అదే బాండీలోకి మరొక స్పూన్ ఆయిల్ అనేది వేసుకుని గోంగూరని వేసేసామండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా ఇందులో వేసుకుని మగ్గించుకుంటున్నామట. ఇక్కడ మేము గోంగూర వచ్చేసి రెండు కట్ల గోంగూర అనేది తీసుకున్నామండి. అదే దాన్ని శుభ్రంగా కడిగి ఉంచుకున్నామన్నమాట. తుంచుకుని బాగా శుభ్రంగా కడిగి ఉంచుకుని ఆరబెట్టాక అప్పుడు మనం ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు మనం ఆల్ ఈ గోంగూర అనేది మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని కూడా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఇందాక మనం రోస్ట్ చేసుకున్న మినపప్పు ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసుకుని దీన్ని ఒక ఫైన్ పౌడర్లో చేసుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్లో చేసుకున్నాక మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇక్కడ ఉప్పు అనేది యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టాక ఇందా ఇందాక మనం మగ్గించుకున్న గోంగూర ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకుని మీ టేస్ట్ తగ్గట్టు కొంచెం సా షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే చింతపండు యాడ్ చేసినప్పుడు షుగర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. సో ఖచ్చితంగా షుగర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకున్నాక దీన్ని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. వేరే బాండీలోకి ఆయిల్ అనేది వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుని ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం పొయ్యి అనేది కట్టేసుకుని ఈ వేడి మీద ఉన్నప్పుడే ఈ పచ్చడిని కూడా అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ట్రై చేసి ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ వ్యూ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that మేము ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో అది మీరు మిస్ అవ్వకుండా చూస్తారన్నమాట. చూసారండి, గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో మాతో చెప్పండి. Thank you for watching.